నమస్తే, సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరికీ జై శ్రీరామ్. రామాయణ కథలో ప్రతి పాత్ర మహోన్నతమైందే. కొన్ని పాత్రలు రామాయణ గమనాన్నే మార్చేశాయి. రాముడికి పట్టాభిషేకం నిర్వహించాలని దశరథుడు అనుకోవడం, అదే సమయంలో మందర రాక కైకేయి మనసు వికలం చేయడం, ఇవన్నీ కార్యకారణ సంబంధాలు కలిగి ఉన్న ఘటనలుగా అనిపిస్తాయి. లక్ష్మణుడి భార్య urmila పాత్ర కూడా వినూతనంగా కనిపిస్తుంది. తన భర్త నిద్రాహారాలను తను తీసుకొని 14 ఏండ్లు నిద్రా వ్యవస్థలోనే ఉండిపోయింది. ఆమె చరిత్ర గురించి జానపద కథలు చాలా వినిపిస్తాయి. urmila ఆదిశేషుని శక్తిగా పురాణాలు కీర్తిస్తాయి. ఆమె తన భర్త లక్ష్మణుడి నిద్రాహారాలు తీసుకుని ఆయన చెయ్యబోయే లోకోత్తర కార్యానికి పరోక్షంగా సహకరించింది. అడవిలో సీతారాముల రక్షణ బాధ్యత లక్ష్మణుడు సమర్థవంతంగా నిర్వహించే అవకాశం కల్పించింది. రావణ సంహారం జరిగిపోయింది. రాముడు సీతా సమేతుడై అయోధ్యకు చేరుకున్నాడు. సుగ్రీవుడు, విభీషణుడు, హనుమ, గుహుడు తదితర మిత్రుల సమక్షంలో వశిష్ఠాది మహర్షుల ఆధ్వర్యంలో శ్రీరాముడు పట్టాభిషేకం జరుగుతుంది. కొన్ని రోజుల తరువాత ఒకనాడు రాముడు సభలో పరివారంతో కొలువుదీరి ఉంటాడు. అలా చర్చలో రామరావణ యుద్ధం ప్రస్తావన వస్తుంది. 14 ఏండ్లు నిద్రాహారాలు లేని మనిషి మాత్రమే ఇంద్రజిత్తును చంపగలడని అతనికి వరమున్నది. అందుకే లక్ష్మణుడి చేతిలో హతమయ్యాడు అని సభలోని ఒక్కరు గుర్తు చేస్తారు. అది విన్న రాముడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడి వంక చూసి, నాయన, 14 ఏండ్లు నువ్వు క్షణం కూడా నిద్రించలేదని నాకు తెలుసు. నీ నిద్ర అయోధ్యలో అంతఃపురంలో ఉన్న urmila అనుభవించింది కూడా నాకు తెలుసు. కానీ రోజు నీకు అందించిన ఆహారాన్ని నువ్వేం చేసేవాడివి అని అడిగాడు. ఆ ఆహారాన్ని చెట్ల తొర్రలో దాచేసేవాడిని సమాధానమిచ్చాడు లక్ష్మణుడు. మరి ఆ తరువాత అసలేం జరిగింది? లక్ష్మణుడు అలా చెట్ల తొర్రల్లో ఆహారాన్ని ఎందుకు విడిచేశాడు అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తుంటారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇలాంటి మరెన్నో వీడియోస్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ నుంచి ఆశించేది ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే.
ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం. లక్ష్మణుడు ఏనాడు అసత్యం పలకడు, కానీ తమ్ముణ్ణి సాధారణంగా పరీక్షించాలనుకున్నాడు రాముడు. సేవకులను పిలిచి వనవాస కాలంలో తాము విడిది చేసిన ప్రదేశంలో లక్ష్మణుడు చెప్పిన చెట్లు తొర్రల్లో 14 ఏండ్లగా సరిపడా ఆకులున్నాయో లేవో పరిశీలించి రమ్మని చెప్తాడు. సేవకులు వెళ్ళి ఆయా గుర్తుల ప్రకారం ఆకులను సేకరించారు. మొత్తం లెక్కించగా 7 ఆకులు తగ్గాయని అప్పుడు రాముడు లక్ష్మణుడితో, ఈ 14 ఏళ్ల కాలానికి 7 రోజుల భోజనం మాత్రమే సరిపోయిందన్నమాట అని అడిగాడు. దానికి లక్ష్మణుడు, అన్న, ఆ 7 రోజులు మనమిద్దరము భోజనం చేయలేదు, అందుకే ఆకులు తక్కువగా ఉన్నాయి. మన తండ్రి గారు మరణ వార్త తెలిసిన రోజున ఆహారం తీసుకోలేదు. సీతమ్మ అపహరణ రోజున మనకు తిండి ధ్యాస లేదు. మైరావణుడు మనల్ని పాతాళానికి ఎత్తుకుపోయిన నాడు ఆహారం తినే అవకాశమే లేదు. ఇంద్రజిత్తు బాణంతో నేను మూర్ఛపోయిన రోజు నాలుగోది. ఆ మర్నాడు యుద్ధంతోనే గడిచిపోయింది. రావణుడు చనిపోయిన రోజున ఆ మర్నాడు కూడా మనం ఉపవాసం చేశాం. ఈ 7 సందర్భాల్లో నాకు ఆహారం అందలేదు, అందుకే 7 ఆకులు తక్కువగా ఉన్నాయి అని చెప్పాడు లక్ష్మణుడు. ఆ మాటలతో లక్ష్మణుడితో పాటు urmila చేసిన త్యాగం శ్రీరాముడి మనసు కరిగించింది. లక్ష్మణుడితో కలిసి అయోధ్యను పరిపాలించమని ఊర్మిళకు వరమిచ్చాడు రాముడు. అందుకు నిరాకరించిన urmila, ప్రభు, నీ పాద పద్మాలకు ఎవ్వరేమి సమర్పించినా అది నా చేతి మీదిగా వచ్చేలా వరమిస్తే చాలు అని కోరింది. ఆమె కోరిక కలియుగంలో నెరవేరింది. కలియుగంలో పూరి క్షేత్రంలో నేను కృష్ణుని అవతారంలో వెలుస్తాను. నా సోదరుడు లక్ష్మణుడు బలరాముని రూపంలో నాతో తోడుగా ఉంటాడు. నువ్వు విమలాదేవి అవతారంలో ఆ ఆలయంలోని క్షేత్ర పాలకురాలిగా వెలుస్తావు. అక్కడ నిత్యం రూపొందించే మహాప్రసాదంలో కొలువై ఉంటావు అంటూ వరాన్ని అందిస్తాడు రాముడు. ఆ వరం కారణంగా ఇప్పటికీ పూరిలోని జగన్నాథుని ఆలయం పక్కన విమలాదేవి ఉపాలయం కనిపిస్తుంది. అక్కడ నిత్యం తయారు చేసే మహాప్రసాదాన్ని ఆ అమ్మవారికి నివేదించిన తరువాత కానీ భక్తులకు అందించరని చెప్తారు. పూరిలో నిత్యం 56 రకాల ప్రసాదాలతో నైవేద్యం రూపొందించే విషయం తెలిసిందే. మొత్తానికి urmila త్యాగం ఇంద్రజిత్తుకు శాపంగా, లక్ష్మణస్వామికి వరంగా మారింది. నేనైతే ఇలాగే అనుకుంటున్నాను. మరి ఈ కథ పూర్తిగా విన్నాక మీరెలా రియాక్ట్ అయ్యారో అన్న విషయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్ని చదువుతాను. ఇక ఇదండి ఈ వీడియో. ఇంకా మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇక మీద కూడా మరెన్నో వీడియోస్ రాబోతున్నాయి. కాబట్టి మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. ఈ వీడియోని ఇంతవరకు అంటే చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.